ఓటీటీ ప్లాట్ఫామ్ లాంటిది ఏదన్నా ఒకటి క్రియేట్ చేస్తే అలాంటి కొత్త సినిమాలు దూరంగా రిలీజ్ చేయని ఇట్లా ఓటీటీకి రావడానికి మీకు అంటే దీని ద్వారా ఏంటంటే మీరు ఏదైతే ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారో అది ఎంకరేజ్మెంట్ వాళ్ళకు కూడా అయ్యే అవకాశం ఉంటుంది కదా ఓటీటీ పెట్టితే. ఇప్పుడు 2-3 తెలుగులో ఉన్నాయి, కానీ పర్ఫెక్ట్గా సినిమాల పైన కంటెంట్ లేదు. కంటెంట్ ల్యాబ్లలో నాకు తెలిసి కొన్ని వేలు మీకు ల్యాబ్లలో ఉండిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అదే ఒక్క నిమిషం వెంకట్, ఓటీటీ అనేది అంత ఈజీ ప్లాట్ఫామ్ కాదు మనం అనుకోని టప్మన్ క్రియేట్ చేయడానికి. దానికి ఒక పెద్ద అంటే ఇన్వెస్ట్మెంట్ సైడ్ కానీ, సో మళ్ళీ అల్టిమేట్ సినిమా అంటే ఏంటి, ఎప్పుడూ చెప్తుంటాను, డబ్బు పోగొట్టుకొని మనం పని చేయకూడదు కదా. డబ్బు సేఫ్ అని ఉండాలి, ప్రాఫిట్ అని ఉండాలి. ఇయర్లీ బ్యాలెన్స్ షీట్ చూసుకున్నప్పుడు ఎంతో కొంత ప్రాఫిట్ ఉంటేనే మాకు ఎనర్జీ ఉంటుంది పని చేయాలని. మొన్న నీకు చెప్పినా కదా నీ రెమ్యునరేషన్ గురించి ఏదో టాపిక్ వస్తే, గ్రోత్ అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు మొన్ననే ఇదే ప్రసాద్ ల్యాబ్లో ఆహా వాళ్ళు వెబ్సైట్ పెడుతున్నాము, కథలు కావాల్సిన వాళ్ళు కథలు తీసుకురండి అని చెప్పి వాళ్ళు న్యూ టాలెంట్ పెట్టారు. ఇప్పుడు మీరు ఆహాకు పోటీయా లేకపోతే ఇద్దరు కలిసి ఏంది మీ ఆలోచన?
అసలు ఆహా వాళ్ళు అడిగింది జస్ట్ వాళ్ళు స్టోరీ దాని గురించి, స్టోరీ రైటర్స్.
స్టోరీ.
నా విజన్ అది కాదు, నా విజన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నా విజన్ is a bigger, అంటే ఎనీ టాలెంట్ ఏ రూపంలో రావాలన్నా సినిమాలోకి రావాలనుకునే వాళ్ళకి రైట్ ప్లాట్ఫామ్ కావాలని ఇది నేను ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్న ఇది. సో వాళ్ళది ఓన్లీ స్టోరీ సైడ్ చూస్తున్నారు. I'm not looking only story. ఒక director, writer, actor, music director, DOP, producer, ఇలా ఆల్ క్రాఫ్ట్స్. దాంతోపాటు అందుకే మిమ్మల్ని కూడా ఒక రిక్వెస్ట్ చేశాను మీ దగ్గర.